ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో శ్రీ కెపి ముకుంద ప్రభు గారి వ్యాసం ఆనంద స్వరూపం గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఆనంద పిపాస జీవాత్మను ఊర్ధ్వముఖముగా ప్రయాణము చేయుటకు చేయూత ఇచ్చును, లేక అంతులేని కార్యసాధనలో నిమగ్నుణ్ణి చేయును, లేక అధోముఖముగా జారవిడిచి అధ పాతాళమునకు తొక్కును. ఇట్టి కోరిక ఎట్టిది? అనంతమైన సుఖము కొరకు సర్వులు సర్వదా అన్వేషించినది ఈ ఆనంద పిపాస. ఇదే జీవాత్మ పరమాత్మలో లయమై సచ్చిదానంద స్వరూపిణితో సాయుధ్య ముక్తిని పొంది బ్రహ్మానందము అనుభవించవలెనటి గాఢమైన ఇచ్ఛ. జీవితము యొక్క సత్యమైన గమ్యము ఇదే. కానీ పాపవశాత్తున దివ్యమైన ఆనంద పిపాసలో పడిన జీవాత్మ పూర్వజన్మల సంస్కారం వలన, మాయ యొక్క ప్రభావం వలన విషయ వాసనను ఎండ మౌలను చూచి సచ్చిదానంద సరస్సులోని అమృతముగా అపోహపడి ప్రాపంచిక సుఖమును అన్వేషించును. ఈ విషాద పరిస్థితి జీవాత్మను ప్రతి జీవితములో ఎదుర్కొనును. వేరొక విధముగా చెప్పలేన పూర్వజన్మల సంస్కారముల వాసన ప్రభావం వలన జీవాత్మ తను అది అంతులేని పరమాత్మిక అంశ అని కానీ యావత్ ప్రపంచమును ప్రకాశింపజేయు దివ్యజ్యోతి అయిన సూర్యుని అంశనే కానీ తెలుసుకుని జాలకున్నది. జీవాత్మ తను ప్రత్యేక వ్యక్తిగాను కొద్ది స్థలమునైనను ప్రకాశింపజేయలేని మందకుండి దీపముగాను భావించుకొనును. తనను ఆవరించుకొనబడినటువంటి మాయా ప్రభావం వలన జీవజ్యోతి వెలుగులో కనపడు విలువలేని వస్తువులను జీవాత్మ తిలకించి వాడిచే ఆకర్షింపబడును. ఆ జీవన జ్యోతి ఆరిపో వరకు ఈ ఆకర్షణ ఉండును. జీవాత్మ తన దివ్యాంశతో సంబంధము లేనిదై ఉండును. సర్వసాధారణముగా జీవాత్మగతి ఇదియే. ప్రాకృత సంస్కారముల జన్యమైన వాసనచే ఆవరింపబడిన జీవాత్మ ఏ ఆవరణను భేదించుటకు ప్రయత్నించదు. అట్టి ప్రయత్నం లేని ఎడల తాను అఖండమైన స్వప్రకాశమైన పరమాత్మ యొక్క అంశయే అని గుర్తింపజాలదు. ఈ స్థితిలో జీవాత్మకు బహుజన్మలు కలుగును. జీవాత్మను ఆవరించుకొని ఉన్నటువంటి ఈ తెర తొలగిన తక్షణమే తిరిగి వేరు చేయలేనటువంటి రీతిలో జీవాత్మ పరమాత్మలో లయమై సాయుధ్యమును పొందును. ఇందుకొరకే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు భువిని అవతరించినారు. మానవుని సంస్కారజనిత ఆవరణను ఛేదించుటకై దివ్యజ్యోతి ఇలయందు అవతరించెను. అంతేకాక ఆ ఆవరణను పూర్తిగా నిశింపజేసి జీవాత్మ పరమాత్మ వేరు కాదు, ఒక్కటే అనేటువంటి నిజతత్వమును ఈ దివ్యజ్యోతి తెలియజేయను. హాన్స్ యాండర్సన్స్ రాసినటువంటి ఫెయిరీ రిటైల్సన్లోని కురూపి బాతు వృత్తాంతంలో ఎంతమందిని పులకింపజేయలేదు. అన్ని బాతులచే హింసింపబడిన ఈ కురూపి బహుదూరమేగి సరస్సులో విహరించుతున్నటువంటి అందమైన హంసలను చూచాను.
వాటిని సమీపించి తను కురూపి కనుక తనను చంపివేయమని ప్రార్థించెను. అహంభావహీనమై ఆత్మార్పణ బుద్ధితో ఆ కురూపి శ్రేష్టమైన హంసలకు మ్రొక్కెను. స్వచ్ఛమైన జలములో తన ప్రతిబింబమును చూచుకొని నిజ స్వరూపమును తెలుసుకొనమని ఆ హంసలు కరుణతో దాన్ని ఆదేశించెను. ఆ కురూపి బాతు దేనిని చూచెను? వికృతాకారమైనటువంటి కురూపమునుగాక బహురమ్యమైనటువంటి సుస్వరూపమైనటువంటి హంసరాజ్యమును అది సూచెను. విశిష్టమైన తన నిజ స్వరూపమును తెలుసుకొని ఆనందించగా పూర్వము ఆ కురూపి బాతు దూషణలను, హింసను, ద్వేషమును అనుభవింపవలసి వచ్చెను. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మానవులోని దివ్యత్వమును వారికి ఎరుకపరుస్తున్నారు. సత్యాన్వేషి కురూపి బాతు ఒకే స్థితిలో ఉన్నారు. మానవాకృతిలో ఉన్నటువంటి జిత్తుల మారి నక్కలు తమోగుణ పూరితులై సత్యాన్వేషణ హింసించి దూషణలతో హేళనలు చేయుచున్నారు. పిడికెడు గింజలకు పోట్లాడుకున్న తమోగుణ సంపన్నులు సశీలురెందరొన్నయం బహురమ్యమై హాయినిచ్చు ప్రదేశంలో నన్ను గుర్తింపజాలకున్నారు. విషాద స్థితిని పొందిన కురూపి బాతు అనగా సత్యాన్వేషి స్వదేశమును వీడి దూర ప్రయాణము చేసి పరమహంస అనేటువంటి చిత్రావతి తీరము చేరును. ఆ పరమహంసే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు. పూర్తి శరణాగతితో పరిపూర్ణమైనటువంటి భక్తితో ఆ సత్యాన్వేషి పరమహంసను తనకున్నటువంటి దేహాత్మ బుద్ధిని అహంకారము తొలగించమని ప్రార్థించును. తన స్వస్వరూపమైనటువంటి నిజస్థితిని తెలుసుకున్నటకు నిర్మలము స్వచ్ఛమైనటువంటి చిత్రావతి జలము అనా జ్ఞానములోనికి తొంగ చూడమని పరమహంస ఆ సత్యాన్వేషిని ఆదించును. ఆ సత్యాన్వేషి ఏమి గోచరించును? తను పరమహంస నిజముగా ఒక్కటే, వేరు కాదనేటువంటి అద్వైత సిద్ధాంతమును వాడు అనుభవించను. వాని అన్వేషణలో రెండు ముఖ్యమైనటువంటి గుణములు అవసరము. అవే సంపూర్ణ శరణాగతి, భావాద్వైతము. భావాద్వైత సహాయముతో నిత్యానిత్య వస్తు వివేకము ద్వారా జీవాత్మ తన దివ్యాత్మను కనుగొనగలిగి సచ్చిదానంద స్థితిని పొందును. ఈ ముఖ్య గుణములు లేని ఎడల ఫలితము శూన్యము. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.